ఫ్రెండ్స్, మీరట్లో జరిగిన ఒక పెద్ద ఘాతుకం ఇప్పుడు మొత్తం హాట్ టాపిక్గా సోషల్ మీడియాని షేక్ చేసేస్తుంది. కట్టుకున్న భర్త, ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తని స్వయాన కట్టుకున్న భార్య హతమార్చింది. దానికి తోడు ప్రియుణ్ణి కూడా అడ్డు పెట్టుకుంది. ఇదంతా దేనికోసం? భర్త ఏమైనా చిత్రహింసలు పెడుతున్నాడా? లేకపోతే భర్త ఏమైనా తనను ఒక మాట అన్నాడా? ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా? లేకపోతే బయటికి వెళ్ళిపోమన్నాడా? అంటే ఏమీ లేదు. ఆ పాత స్నేహితుడు మాదక ద్రవ్యాలను అంటే మత్తు పదార్థాలకు ఈ అమ్మాయిని అలవాటు చేసి మొత్తానికైతే మాత్రం తన రిలేషన్లో పెట్టుకున్నాడు. అయితే ఈమె కూడా పెళ్ళయ్యి ఒక కూతురు పుట్టిన తర్వాత కూడా మత్తు పదార్థాలకి విపరీతంగా అలవాటు పడిపోయి భర్త ఉంటే మత్తు పదార్థాలు తీసుకోవడం తనకు అవ్వదని చెప్పి ఎలాగైనా చంపేయాలి అన్న ఆలోచనలో చంపేసేసి ముక్కలు ముక్కలుగా కోసి తనని కాస్త 50 కేజీల సిమెంట్ డ్రమ్ముల్లో పార్ట్లు పార్ట్లుగా అంటే అవయవాలు అవయవాలుగా పెట్టడం జరిగింది. అయితే ఇదంతా అయిపోయింది. వీళ్ళని జైలుకి తీసుకువెళ్ళారు. జైల్లో వీళ్ళు చేసిన పని ఏంటనేది కనుక తెలిస్తే షాక్ అయిపోవాల్సిందే. అక్కడ పోలీసులందరూ కూడా వీళ్ళిద్దరిని అంటే ఇటు ముష్కాన్ని అటు సాహిల్ని ఇద్దరిని సపరేట్ సపరేట్గా విచారిస్తుంటే వీళ్ళు విచారణలో ఏమడిగారంటే, మాకు మత్తు పదార్థాలు కావాలి, మాకు మత్తు పదార్థాలు లేనందువల్ల మా మెదడు పనిచేయటం లేదు, ఏదో ఒక రకంగా మాకు మత్తు పదార్థాలని అరేంజ్ చేయండి, లేకపోతే మేము ఇక్కడ ఉండలేము అంటూ వింత వింత చేష్టలు చేయటం, కింద పడిపోవటం, పిచ్చి వాళ్ళలాగా తలలు కొట్టుకోవటం, ఇట్లాగా ఒక చేష్టలన్నీ చెప్పలేమన్నమాట. అయితే ఒక మత్తు పదార్థం ఒక మనిషిని ఎంతలాగా బానిస చేసుకుంటుంది, ఎంతలాగా కృంగతీస్తుందని చెప్పేదానికి ఈ అమ్మాయే కారణం. అయితే నిజానికి ఈ అమ్మాయి ప్రియుడు ఉన్నాడు కదా, సాహిల్ అనే వ్యక్తి, వాడంటే బ్యాచిలర్. సో అతనికి ఒక బాధ్యత, బరువు, ఒక కుటుంబం, పెళ్ళం, పిల్లలు ఎవ్వరూ లేరు. కానీ ఈమెకి కట్టుకున్న భర్త ఉన్నాడు, అత్తామామలున్నారు, చిన్నారి పాప ఉంది, 5 ఏళ్ల పాప. వాళ్ళెవ్వరినీ దృష్టిలో పెట్టుకోకుండా కేవలం మత్తు పదార్థాల కోసమే బంగారం లాంటి మొగుడు అంటే తన భార్య అలాగే తన బిడ్డ భవిష్యత్తు బాగుండాలంటే నేనే ఎక్కువ సంపాదించాలి, నా భార్య మీద బరువు వేయకూడదని చెప్పేసి లండన్కి వెళ్ళి ఎక్కువ డబ్బులు సంపాదించడానికి తను ప్రయత్నిస్తుంటే ఇక్కడ ఈమె ఖాళీగా ఉంటూ మత్తు పదార్థాలకి అలవాటు పడిపోయి ఆ ఒక మనిషి నిండు ప్రాణాన్ని బలి తీసుకుంది. ఇప్పుడు ఆ పాప, తనకు వీళ్ళిద్దరికి పుట్టిన పాప అన్యాయం అయినట్టేనా? చిన్న వయసులోనే తండ్రిని కోల్పోతే ఎవరు బాధ్యత, ఎవరు రెస్పాన్సిబిలిటీ? తండ్రి ప్రేమను ఎవరైనా తీసుకొచ్చి ఇవ్వగలరా? అంత దారుణానికి ఒడిగట్టిన ఈమె ఇప్పుడు జైల్లో కూడా మత్తు పదార్థాలు కావాలి అంటూ ఏకంగా జైలర్నే సతాయిస్తుందట. వింత చేష్టలు చేస్తూ, కింద పడిపోతూ, నోట్లో నుంచి ఉమ్ము వేస్తూ, ఇలా రకరకాలుగా అన్నమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.